తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మైలవరం పట్టణంలో తెలుగుదేశం వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు ఏ ఆశయ సాధనతో అయితే పేద, బడుగు, బలహీన వర్గాల ఆ, అభ్యున్నతి కోసం, అలాగే ఈ రాష్ట్ర తెలుగు జాతి ఔన్నత్యం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వారు ఈ పార్టీని స్థాపించారో, స్థాపించిన తొమ్మిది మాసాల్లోనే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కిలో బియ్యం రెండు రూపాయలకి ఇవ్వడం దగ్గర కావచ్చు, పేదలకు పక్కా గృహాలు కావచ్చు, ఎన్నో ఆ, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగిన వారి నాయకత్వంలో ఉద్భవించినటువంటి తెలుగుదేశం పార్టీలో నేను కొత్తగా చేరి తప్పకుండా వారి ఆశయ సాధన కోసం పాటుపడతానని ఈరోజు మైలవరం నియోజకవర్గంలో నేను జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగుతా ఉన్నాను. మైలవరం నియోజకవర్గ ప్రజానీకం ఆశీస్సులతో, అండదండలతో రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభలో అడుగుపెట్టిన నేను ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతం ఆ, సంక్షేమం కోసం ఈ ఐదు సంవత్సరాలు కృషి చేశాను. తప్పకుండా ప్రజల ఆశీస్సులతో, అండదండలతో ఉమ్మడి అభ్యర్థిగా రేపు రాబోయే శాసనసభ ఎన్నికల్లో గెలిపించాలని, గెలిచి తప్పకుండా ఏవైతే నేను ఆకాంక్షించానో ఆ లక్ష్యాల సాధన కోసం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.